మేము రాయలసీమ వాళ్ళం.
ఓకే.
మేము ఒక దానికి మేము స్టిక్ ఆన్ అయినామంటే మేము ఆ నుంచి పక్కకు రాం. అర్థమైందా? మేము జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు.
5 ఏళ్ళు కూడా అక్కర్లా, రేపు 27కి జమిలీ ఎన్నికలు వచ్చేస్తున్నాయి, రెడీగా ఉండమని చెప్పాడు మీ అన్న.
రాని ఇబ్బంది, నేను సిద్ధంగానే ఉన్నా కదా.
నువ్వు సిద్ధం కాదు, మీ పార్టీ సిద్ధంగా ఉందా లేదా అని.
మా పార్టీ సిద్ధంగా ఉండేది లేనిది ఆ బుద్ధి తెలుస్తుంది. అన్న బాధపడితే నేను బాధపడతా, అన్న సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటా.
అట్లాంటప్పుడు 3 నెలలకే మేము అది చేసి అది చేయలేదు ఇది చేయలేదు అని మాట్లాడటం ఎందుకు? మీ అన్న వచ్చి
మాట్లాడటం ఎందుకంటే మాట్లాడాలా,
ఎట్లా మాట్లాడటం అవసరం ఏముంది దానికి?
అవసరం లేదు. కానీ ప్రజల్లోకి ఏదో ఒకటి ఒక పాయింట్ పట్టుకొని పోవాలి కదా.
ఓకే, ఆ పాయింట్ మీరే ఇచ్చారా ఏంటి?
నేను ఉండాను, మా పార్టీ ఉండాది, అది నేనే ఇచ్చింది. మనం ప్రజల్లో ఉండాలా, అది శవమా బఫూనా లంగానా అనేది పక్కన పెట్టు, ప్రజల్లోకి పో. ఇప్పుడంటే పరదా పట్లు కట్టరు, బారికేళ్ళు కట్టరు, నేను పోలీసు వాళ్ళు ఎవరు రారు పెద్దగా, సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బంది లేదు, నువ్వు పో అని చెప్పినా. ఇప్పుడు అదేవిధంగా శవాల కాడికి ఆడ కనపడితే ఆడిపోతా ఆడు.
ఒక్క మాట మాట్లాడినా మీకు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు అన్నమాట.
ఏ ఇబ్బందిలే.
వివేకానంద రెడ్డి హత్య గురించి కానీ, అవినాష్ రెడ్డి ఆయన దాంట్లో ఆయన పాత్ర ఉందన్న విషయం ఎన్నికలకు ముందు ఎంత బయటకు వచ్చిందో ఆ తర్వాత అసలు ఆ విషయం ఎవరూ మాట్లాడట్లేదు.
మాట్లాడు. ఇప్పుడు మా ప్రభుత్వంలోనా, మా గవర్నమెంట్లో
ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ఎవరూ మాట్లాడట్లేదు.
సిట్టేసుకోమని చెప్పి ఇబ్బంది ఏమన్నదా? సిట్టేసి నిందితులు ఎవరు ఉన్నారో, మా వాళ్ళు నిందితులు ఉంటే లోపల పోతారు, ఇంకొక నిందితులు ఉంటే లోపల పోతారు.
మరి అప్పుడు అంతా హడావిడి చేశారు, ఏదో జరిగిపోయింది ఇక్కడ అంతా కూడా అవినాష్ రెడ్డి చేశాడు, లేకపోతే ఇంకొకళ్ళు చేశారు ఇంకొకళ్ళు చేశారు అని చెప్పి నానా నానా రకాలుగా మాట్లాడారు.
సొంత చెల్లెను సొంత
ఇప్పుడు అట్లాంటి కేసే ఇది కూడా. నేను చెప్పేది అదే. చివరికి అది ఎట్లా మాట్లాడారో ఇవాళ కూడా రేపు కొన్ని రోజులైన తర్వాత ఈ వ్యవహారం కూడా అట్టాగే మాట్లాడతారు.
ఏ వ్యవహారము
వాళ్ళిద్దరు ఆస్తులకు సంబంధించి కూడా అట్టాగే మాట్లాడతారు రేపు.
మన తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడతారు. నేనేమంటానంటే సునీతారెడ్డి అదేవిధంగా షర్మిల వాళ్ళ ఇంట్లో వాళ్ళే బయట పెట్టుకున్నారు. వాళ్ళ స్నేహాన్ని చంపింది అవినాష్ రెడ్డి అను, అదే మా స్నేహాన్ని చంపింది అవినాష్ రెడ్డి అను, అవినాష్ రెడ్డి అని ఎవరన్నారు?
వాళ్ళే అన్నారు.
షర్మిలనే అనింది కదా, సునీతారెడ్డి అనింది కదా, ప్రెస్ మీట్లు పెట్టినారు కదా.
అవును అవును పెట్టారు.
మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నిందితులు పట్టుకుంటుందో లేదో సో మనం వెయిట్ చేద్దాం.
అయిపోయింది కదా, 6 నెలల నుంచి ఉంది కూటమి ప్రభుత్వం. అసలు ఏమన్నా అసలు ఆ విషయం మాట్లాడిందా?
ఏది అది నన్ను అడిగితే నువ్వు కూటమి ప్రభుత్వం,
ఎక్కడన్నా మాట్లాడగలిగిందా? అవునా కాదా? మీరు దానికి కూడా ఒప్పుకోలేరా?
నేనెందుకు, నాకేం సంబంధము?
అసలు అక్కడ ఏం జరగలేదని చెప్తా నేను, జరగలేదని నేనంటా. నేను
అయితే మరి వివేకానంద రెడ్డి ఎందుకు చేశాడా?
ఆయన చనిపోవటం అనే దాంట్లో ఎవరి పాత్ర ఉందనేది ఇప్పటివరకు బయటికి తీసుకురాలేకపోయారు కదా.
అది కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు చూసుకోవాలి. అది
చూస్తారంటారా వాళ్ళు?
నాకు తెలిసి చూస్తారని అనుకుంటా.
దాంట్లో మీ పాత్ర ఏమన్నా ఉంటుందా?
నేను అటు లంగా పనులకు అటు బఫూన్ పనులకు నేను పోను. కిషోర్ గారు
లడ్డు వ్యవహారం వచ్చిన తర్వాత ఇట్టాగే అందరూ మాట్లాడారు, లడ్డు వ్యవహారం అంతా కూడా వీళ్ళు కావాలని తీసుకొచ్చారు అని చెప్పని అంటున్నారు. మీరేమనుకున్నారు అప్పుడు?
సిట్టేసింది కదా, చూద్దాం.
ఏముంది, సిట్ వేసింది కరెక్ట్, దాని గురించి ఏం మాట్లాడలేదు కదా. ఆ సిట్టు కాదని చెప్పితే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అలా లడ్డు వ్యవహారం గురించి చాలా మాట్లాడారుగా, కోర్టులో ఉందని మాట్లాడలేదా?
తీర్పు రాని రాని రాని. అవును,
సీమరాజా గారికి ఇబ్బంది కలుగుతుంది.
కోర్టులో ఉండే విషయాలు మనం చర్చించకూడదు కిషోర్ అన్న.
సీమరాజా భవిష్యత్తు ఏంటి ఇంకా?
అన్నను ముఖ్యమంత్రి చేసుకోవటం.
సరే, అది ఎప్పుడు వచ్చే డైలాగే. అది కాకుండా
ఎప్పుడు వచ్చే డైలాగ్ ఏముండదు పెళ్ళి
ఏదో ఒకటి చేయాలిగా మీరు. సీమరాజా అన్న తర్వాత మీరు అంత కట్టుబడి ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నా నేను అని అనుకున్నప్పుడు ఏదో ఒకటి చేయాలిగా. ఆయన వెనకాలన్నా నడవాలి.
నడుస్తా
ఆయన ఇప్పుడు ఆయన మీద జరుగుతున్న దాడికి మీరు కాదు ఇదిగో ఇట్లా జరిగిందని చెప్పి బయటికి చెప్పాలి అన్ని విషయాలు.
చెప్తున్నా కదా,
ఏం చెప్పారు మీరు? వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉందనే చెప్తున్నారు అందరికీ.
అది కాదు చెప్తా. రాబోయే రోజుల్లో నా అవసరం జగనన్న ఖచ్చితంగా ఉండాలి. తప్పకుండా నేను జగనన్నతోనే నడుస్తా, జగనన్నకు తోడుగానే ఉంటా
ఎన్నాళ్ళ పాటు?
ఎన్నాళ్ళైనా సరే.
ఎందుకు?
ప్రేమ
ఏముంది కూడేమన్నా పెట్టింది అది?
కూడి పెట్టమన్నా సార్.
ఓ పక్కనేమో జగన్మోహన్ రెడ్డిని తిడతారు, ఓ పక్కనేమో ఆయన వెనకాల ఉంటానంటారు.
నేను జగనన్నను తిడుతున్నానా? జరిగిన వాస్తవాలు చెప్తే అట్నే ఉంటుందియా, నిజాలు మాట్లాడితే అట్నే ఉంటుంది.
మీరు నిజాలు మాట్లాడుతున్నారు అనుకోలే, ఎవరో మీ చేత మాట్లాడిస్తున్నారు, మాట్లాడుతున్నారు.
నాయనకులు ఎవరన్నా ఉన్నారా?
మీ వెనకాల ఉండక్కర్లా, మిమ్మల్ని నడిపించే వాళ్ళంతా కూడా వాళ్ళేనని.
ఎవడు నడిపి నన్ను, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా. ఒకటి చెప్తే నేను చేయను, మా నాయన చెప్తేనే నేను. నా ఇష్టం, నాకు ఇది చేయాలనిపించి అదే చేస్తా.
3 రోజులు 3 నెలల పాటు ఊళ్ళో ఉన్నారు, అప్పటికీ మీకు ఇంకా జ్ఞానోదయం కలగల.
ఏం కావాలి నాకెందుకు జ్ఞానమేమో?
ఎందుకు నేను పార్టీలో ఉన్నాను, అవసరం ఏముంది, నా అవసరం ఏముందని చెప్పే విషయం ఎప్పుడు కూడా అనుకోలే మీరు.
పార్టీలోనే ఉన్నా కానీ నేనేం చెప్తానంటే ఎవడు మాట్లాడేవాడు లేడు, 3 నెలలు అయిపోతుంది, ఎవడు బయటికి రాలా. నేను ఇంక బయటకు వచ్చినా, నేను బయటకు వచ్చి మళ్ళా తగిలేసా కండువా.
ఎందుకు రాలా? వస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. నాతో కూడా ఇద్దరు ముగ్గురు మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడితే 20 మంది కూడా చూడటంలే, 20 మంది వింటంలే.
సీమరాజు మాట్లాడితేనే వింటారా, చూస్తారా?
సీమరాజా మాట్లాడితే చూస్తారంటే నేనేం పెద్ద ఇదని కాదు, ఏదో మంచి చెప్తాడు, మంచి మాటల్లో మంచిగా మాట్లాడతాడు అనేది కొద్దిగా
సరే, పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఎందుకో పార్టీ మీద చాలా అభాండాలు వేస్తున్నారు, దానికి ఏం రియాక్షన్స్ రావట్లే మీ నుంచి.
అది జరిగిన అది వాస్తవాన్ని ఒప్పుకున్నట్టే కదా, వాస్తవాన్ని ఒప్పుకోనే కదా.
నిన్న పద్మగారు వెళ్ళిపోయారు, మొన్న ఆవిడ ప్లేస్లో శ్యామల గారిని తీసుకొచ్చారు, ఆవిడకేమో మాట్లాడటం రావట్లేదని చెప్పని అంటున్నారు.
వాసిరెడ్డి పద్మ మాట్లాడటం రావట్లే, ఇచ్చిన పేపర్ చదువుతుంది, ఆ పేపర్లో కొట్టించారు, టైపు కొట్టించారు, ఆ టైపు కొట్టించింది చదువుతుంది. మళ్ళీ నేను మళ్ళీ ఆమె ప్రెస్ మీట్ అయిపోతాను, మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తాను, మళ్ళా అదంతా ఎత్తిపోసుకునేదాన్ని.
ఓహో,
ఏం చేస్తావు, ఇన్ని బాధలు ఉన్నాయి కిషోర్ అన్న.
ఏం పద్మగారు ఎందుకు వెళ్ళిపోయారు పార్టీ నుంచి?
అదే ఎందుకు వెళ్ళిపోయారంటే చెల్లి ఎందుకు పోయింది,
సరే, అది వేరు, ఆ సబ్జెక్ట్కి ఈ సబ్జెక్ట్ రెండు రెండు.
పార్టీలో ప్రాధాన్యత లేకపోవడం,
అసలు పార్టీనే లేదని అనుకుంటున్నారు కదా మీలాంటి వాళ్ళంతా, మీరే అంటున్నారుగా పార్టీ అసలు రేపు ఎట్లా ఉంటుందో నేను ఆయన మాత్రమే ఉంటామని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
గౌరవం ఏమని. అవును, కాంగ్రెస్లోకి పోవాలని మంతనాలు జరుగుతున్నాయి కిషోర్ అన్న అని చెప్పినా, అదేవిధంగా ఉన్న వాళ్ళకైనా గౌరవం ఇస్తే ఉంటారు, వాళ్ళకు ముఖ్య ప్రాధాన్యత ఇవ్వాలా. నీ బడిగా పాదయాత్ర చేసిన వాళ్ళందరూ నీ బడిగా ఉండారా ఈరోజు? లేరు కదా.
ఉన్నారుగా, చాలామంది బాగానే ఉన్నారు, ఆయనతో ఉన్నారు.
చాలామంది వాళ్ళైనా ఎందుకు మారినారంట, నిన్ను అంత నమ్మినప్పుడు నువ్వు ఏ విధంగా చూసుకోవాలి వాళ్ళను?
తప్పెక్కడ జరుగుతుంది?
తప్పు జరుగుతుంది, అది అన్న దగ్గర నుంచే జరుగుతుంది, ఇంకెవరి దగ్గర నుంచి జరుగుతుంది?
ఎక్కడ, ఎవరి దగ్గర నుంచి? మీటింగ్లు పెడుతున్నాడు ఆయన, అందరితో మాట్లాడుతున్నాడు.
మీటింగ్లు పెడతా, మీటింగ్లు పెట్టిన ఇబ్బంది.
మనం అందరితో ఈ రకంగా వెళ్ళాలి, రేపు రాబోయే రోజుల్లో మన పార్టీని మళ్ళీ పైకి తీసుకురావాలని చెప్పి మాట్లాడుతున్నాడు. సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన, అన్ని జిల్లాలకి సమన్వయకర్తలను ఏర్పాటు చేశాడు ఆయన, వర్క్షాప్ పెట్టాడు ఆయన.
మొన్న వర్క్షాప్ పెట్టినాడు, అన్నీ పెడతాడు.
దానికి వెళ్ళారా?
అయిలే వర్క్షాప్కి వెళ్ళకుంటే
మరి ఆ వర్క్షాప్లో చాలా విషయాలు మాట్లాడాడు కదా ఆయన.
అవన్నీ బయట చెప్పకూడదు కదా. మేము మా పార్టీ అంతర్గతంగా జరిగినటువంటి సమావేశాలను మీ మీడియా చెప్పి మమ్మల్ని అందరినీ బయట పెట్టమని రోడ్ల అవన్నీ చెప్పకూడదట. పార్టీలో జరిగినటువంటి అంతర్గత సమావేశాలను బయట చెప్తారా కిషోరన్నా? చెప్తారా? నువ్వు చెప్పు.
ఏమో చెప్పొచ్చుగా, ఒకటి రెండు పాయింట్లు ఏదో మాట్లాడుంటారు కదా.
ఏది చెప్పకూడదు, చెప్పొద్దని చెప్పినాడు అన్న.
కీలకంగా కొన్ని పాయింట్లు ఉంటాయి, మేము ఇట్లా వెళ్దామని అనుకుంటున్నాం.
రాబోయే రోజుల్లో జరుగుతాయి పరిణామాలు, చూస్తారు మీరు.
మరి ఆ సమావేశంలో ఎక్కడా కూడా వ్యవహారం ఏం బయటికి రాలేదా? మా ఇద్దరి మధ్యన గొడవలు జరుగుతున్నాయన్న విషయం ఎక్కడా చెప్పలేదా?
ఆహా, అది ఎక్కడా చెప్పలే,
అది పార్టీలో చెప్పలేదు, బయటకు వచ్చి చెప్పాడు ఆయన.
బయటకు వచ్చి చెప్పాడు. అదే వచ్చింది దెబ్బ. ఆడనే చెప్పిన ఉంటే మేమే దాన్ని ఏదో ఒకటి ఇష్యూ క్లోజ్ చేద్దాం, వారన్నీ పాసుకోవాలి, మేమే మాట్లాడుకుందాం, మేమేంగానే మాట్లాడుకొని షర్మిల కాడికి రాయబారం పంపించడం లేదంటే ఒకటి ఒకటో ఎట్నో జరుగుండు.
ఎలా క్లోజ్ చేస్తుంటారు మీరు? వైట్ హౌస్లో ఆల్రెడీ కూర్చుని మాట్లాడుకున్నారట కదా.
సుబ్బారెడ్డి అన్న ఉన్నాడు, సుబ్బారెడ్డి అన్న ఉన్నాడు, అందరూ ఉన్నారు, ఆడనే ఏదో ఒకటి జరుగుండు. అట్లా అంటే బయటికి చెప్తే, బయటికి చెప్పినాక వీళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు వేసుకుంటుంది. మనం జనసేనలో ఉండేటువంటి వాళ్ళని మనం సఫాయిగా మాట్లాడితే అంతకుముందు ఏం చేస్తాము, మామూలుగా ఉంటుంది వ్యవహారం, అయిపోయే కథ.
కానీ లోపలికి వచ్చేవాళ్ళు మాత్రం బయట పార్టీల నుంచి వచ్చి లోపల జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కదా.
అవుతారు,
మొన్న ఈ మధ్యన ఒక ఆయన ఎవరో విజయనగరం జిల్లా ఆయన ఒక ఆయన జాయిన్ అయ్యాడు వచ్చి.
అవుతాడు,
రాబోయే వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. రాపాక వరప్రసాద్ని మీరు
ఉంటారు. పోబోయే వాళ్ళు ఆయారామ్స్ ఉంటారు, గయారామ్స్ ఉంటారు. ఏ ఒక పార్టీ ఇది, వచ్చేవాడు నీకు నచ్చకుంటే నువ్వు పక్కకు పోతావు, నచ్చినోడు మా పార్టీలోకి వచ్చాడు, దాంట్లో ఏం పెద్ద ఇది లేదా.
ఫైనల్గా తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ మూడు కలిపి ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం 5 ఏళ్ల పాటు నడుస్తుందా?
నడుస్తుందని అనుకుంటాను నేను.
వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారా?
వచ్చి కొద్ది రోజులే కదా అయింది, చూద్దాం.
అన్ని హామీలు నెరవేర్చాలి. 6 హామీలు ఉన్నాయి.
సూపర్ 6 ఏదో ఉన్నాయి కదా.
సూపర్ 6 ఉంది. సూపర్ 6లో ఏవి కూడా ఇప్పటివరకు అమలు కావట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పటికే పార్టీ మీద నెగిటివ్ వస్తుందని చెప్పని అంటున్నారు. దాన్ని ఎన్కాష్ చేసుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
మా వాళ్ళు అదే చేస్తాను, నేను చేస్తాలే, నేను చేస్తాయా, నవ్వుతావు ఎందుకు? అదే మా వాళ్ళు ఏడైనా మాట్లాడినారా? మాట్లాడితే భయం. మన అవినీతి మన ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది సార్, 100 రోజులు పైన అయింది అనుకో.
అవును అవును.
ఈ సందన్నే వాళ్ళన్నీ చేయలేక మనం 5 ఏళ్ల పాటు పెరిగి కట్టలు కట్టింది ఏమి లేదు.
ఈ 100 రోజుల్లోనే ఏమి చేయలేదు ఏమి చేయలేదని గోలు పెట్టుకుంటే మనకు ఒక సాక్షి పేపర్ ఉన్నది, మనం దాంట్లో ఏవైనా రాతలు రాసుకోవచ్చు అనుకుంటే మనం వంగ కిందికి పోతామే తప్ప మనం దానివల్ల ఏం మైలేజ్ వచ్చేది ఏం లేదు.
మరి అన్ని పేపర్లు, మిగతా పేపర్లన్నీ రాసిన అందరూ నమ్ముతున్నారు, సాక్షి పేపర్ రాస్తే నమ్మరా?
ఎవరా ఎవరు నమ్ముతారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే నమ్మాలి, అదే వినాలి.
మేము అదే చూడాలి, అదే మా బతుకు అదే కదా. ఏరే ఛానల్లో పెట్టము మేము, టీవీలు పెట్టము, పేపర్లో కొనము. మా పేపరే చదువుకునేది, మా పేపరే మాదంతా కథ అదే చేస్తా ఉండేది.
సో ఇప్పుడైతే మళ్ళీ రివ్యాంప్ అయ్యే పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపించట్లేదు అంటారు.
టైం పడుతుంది,
టైం పడుతుంది. కూటమి ప్రభుత్వం కూడా బాగానే నడుస్తుంది.
బ్రహ్మాండంగా నడుస్తుంది అంటా నేను. మనం అంత చేయలేకపోయిన వాళ్ళు, మనకంత ధమాకాడిది.
5 ఏళ్ల పాటు అధికారం ఇచ్చారు, చాలా పథకాలు తీసుకొచ్చారు. దమాక్ ఎక్కడదని అడిగితే ఎట్లా?
లండన్ డాక్టర్ని అడిగితే చెప్తాడు ధమాకా ఎట్టుండేది, ఎంత దూరం పనిచేసేది, ఎంత డోస్ వేసుకునేది.
సో 5 ఏళ్ల పాటు pawankalyan గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. లోకేష్ గారి విషయం
వాళ్ళ కూటమి ప్రభుత్వం గురించి నన్ను అడిగితే నాకేం తెలుసు,
చెప్పమన్నా, నీకు ఒక అభిప్రాయం ఉంటుంది కదే,
నాకేం అభిప్రాయం ఉండదు, నా అభిప్రాయం అంతా అన్నదే.
మళ్ళీ చెప్తే భయపడుతున్నావా? మళ్ళీ వాళ్ళు ఏమన్నా కొడతారని ఏమన్నా భయమా?
ఎవరు కొట్టేది నన్నా?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా మళ్ళీ?
నాకెందుకు, నాకేం అవసరము? ఇప్పుడు ఆయన IT శాఖ మంత్రిగా ఏమున్నాడో, ఆయన ఏదో కొన్ని కంపెనీలు కూడా తెచ్చినాడో, మనం ఉండేటి తరువు దొబ్బినాము, వాళ్ళు మళ్ళీ ఇంకా అన్నీ నా నోటితో ఎందుకు చెప్పించాం?
అవును ఉన్నాడు, అవును.
మా పార్టీకి డ్యామేజ్,
చెప్పాలిగా మరి, చెప్పకపోతే డిఫరెన్స్ ఎట్లా తెలుసుకోవాలిగా మీరైనా, మీ ద్వారా అన్నా కొంతమందికి తెలియాలి ఏం జరిగిందని.
మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది మళ్ళా మా వైసీపీకి. లూలు ఏమో వైజాగ్లో.